ఈ ఒక్క పాట భారతదేశాన్ని మార్చేసింది. అదే వందే మాతరం. నేటికి ఈ పాట 150 ఇయర్స్ని పూర్తి చేసుకుంది. నిన్న ప్రధాని నరేంద్ర మోదీ గారు 150 ఇయర్స్ ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. సియాచిన్ నుంచి కన్యాకుమారి వరకు కోట్ల మంది ఈ పాటని పాడారు. మనం ఈ పాట గురించి తెలుసుకుందాం. 1875 నవంబర్ 7న bankim chandra chatterjee anandamath అనే నవలలో రాసిన వందే మాతరం. స్వతంత్ర సమరంలో ఈ పాట మన ఫ్రీడమ్ ఫైటర్స్కి ఊపిరి పోసింది. భారతమాతను దుర్గాదేవిగా కళ్ళ ముందు నిలిపింది. బ్రిటిష్ వాళ్ళు ఈ పాటను నిషేధించారు. వాళ్ళ లాఠీలు ఈ పాటను ఆపలేకపోయాయి. భగత్ సింగ్ జైలు గోడపై రక్తంతో రాసిన మాటలు వందే మాతరం. 1950లో రాజేంద్ర ప్రసాద్ గారు జాతీయ గీతంగా గుర్తింపునిచ్చారు. ఇప్పటికీ ఇది మన గుండె చప్పుడు. మోదీ గారు నిన్న సభలో ఇది ఒక శక్తి మంత్రంగా కొనియాడారు. నిన్న 140 కోట్ల భారతీయులు ఒకేసారి పాడిన ఘట్టం చరిత్రలో నిలిచిపోతుంది. కాశ్మీర్ నుండి తమిళనాడు వరకు అందరూ వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. vandemataram150.inలో నువ్వు కూడా పాడి అప్లోడ్ చేయి.
వీడియో అప్లోడ్ చేయడానికి open your browser, type vandemataram150.in.
ఇక్కడ క్లిక్ చేసి పాట వినండి. Click on record video. Me mobile number enter చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. Click on submit OTP. Select your state and district. Now provide your name.
Upload చేయి. ఇది ఒక్క సంవత్సర ఉత్సవం. నవంబర్ 7, 2026 వరకు కొనసాగుతుంది. ప్రధాని సంతకం ఉన్న సర్టిఫికెట్ని నీ ఫోన్లోనే పొందండి. #vandemataram150 tag చేసి వైరల్ చేయి. bankim chandra chatterjee ఇలా ఆత్మ గర్వపడేలా పాడుదాం. bharat mata ki jai, వందే మాతరం, jai hind.